పేదకోడలి విజయం భుజంగపురం అనే ఊళ్ళో ప్రసాద్ అనే దంపతులు నివసిస్తున్నారు ప్రసాద్ స్టీల్ వ్యాపారం చేస్తూ ఉంటాడు వ్యాపారంలో ప్రసాద్ బాగా సంపాదించాడు కోట్లకు అధిపతి ప్రసాద్ భార్య అహంకారి ధనవంతురాలు అని గర్వం పేదవారిని పురుగుల్ని చూసినట్టుగా చూస్తుంది వారి కొడుకు రమేష్ మంచి స్వభావం కలిగినవాడు తనకి డబ్బుందనే అహంకారం లేదు అతనెప్పుడూ ఎప్పుడూ పేదవారితో తిరిగేవాడు వారితోనే స్నేహం చేసేవాడు అతని స్నేహితులందరూ ఆ ఊళ్ళో చాలా పేదవారు అతనిప్పుడు ఇరవై ఒక్కేళ్ల వయసు వచ్చిన వ్యక్తి ఒకరోజు రమేష్ తన పేద స్నేహితులతో ఉండగా అది చూసిన శారద కోపంతో ఇలా అంటుంది అరే యదవ ఎన్నిసార్లు చెప్పాలరా నీకు ఈ రోడ్లవిడ తిరిగే వాళ్లతో ఆవార యదవలతో తిరగొద్దని చెప్పానా నువ్వు నీ స్థాయిని మరిచిపోయి వీళ్లతో ఎందుకు స్నేహం చేస్తున్నావు నీకే భాషలో చెప్తే అర్థమవుతుంది నాకైతే అర్థం అవ్వట్లా నువ్వు కోట్లకి అధిపతివి నువ్వు మీ నాన్నతో కలిసి వ్యాపారం చూసుకోకుండా ఇలాంటి ఆవారాగాలతో తిరుగుతావా సిగ్గులెదుర నీకు ఊళ్ళో జనాలందరూ మొహం మీద ఉమ్మేత్తన్నారు నా మాటిను నువ్వు స్నేహం చేయడానికి చాలామంది ధనవంతుల ఉన్నారు మన స్థాయికి తగ్గ స్నేహం చేయి నీకు చేతి దండం పెడతానురా కావాలంటే కాళ్ళు పట్టుకుంటాను రా వీళ్ళతో తిరగడం మానేయిరా రమేష్కి తన తల్లి తన స్నేహితుల్ని ఆ విధంగా అవమానించటం అస్సలు నచ్చలేదు కోపంగా తన తల్లితో ఇలా అంటాడు అమ్మా నేను కూడా నీకు అనేకసార్లు చెప్పాను నా ఫ్రెండ్స్ గురించి అలా మాట్లాడొద్దని స్నేహం విలువని డబ్బుతో ముడిపెట్టొద్దు నేను ఎవరితోనైతే స్నేహం చేస్తున్నానో వాళ్ళు నా కోసం ప్రాణమిస్తారు నువ్వన్నావే కోటీశ్వరుల పిల్లలని వాళ్లు ప్రాణాలు తీసేవాళ్లే కాని స్నేహం కోసం ప్రాణాలు ఇవ్వటానికి ముందుకు రారు నా మానాన నన్ను వదిలేయమ్మా నేనే నీకు చేతులెత్తి దన్నం పెడతాను ఈ రోజు నుంచి నువ్వు నాకు నా స్నేహితుల మధ్యలోకి రాకు ప్లీజ్ అమ్మా ప్లీజ్ చూడు బాబు నీకెలా చెప్పాలో నాకు అర్థం అవ్వట్లేదురా చెప్పి చెప్పి నోరు నొప్పి పెడుతుంది ఇంకెట్ట చెప్పమంటావు పెద్ద కంపెనీ యజమాని కొడుకువి నువ్వు నేను చెప్పేది కొంచెం వినరా నువ్విట్ట చేస్తే మీ నాన్న అయిపోద్ది చెప్పేది నువ్వు నా మాట వినరా బాబూ ఆళ్ళతో తిరగడం మానేరా రమేష్ తల్లి మాటలు పట్టించుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు రమేష్ అనామిక అనే ఒక పేదింటి అమ్మాయిని ఘాడంగా ప్రేమిస్తున్నాడు అనామిక కూడా రమేష్ని ఎంతగానో ప్రేమిస్తుంది కానీ ఆమె భయమల్లా రమేష్ కోటీశ్వరుడు ఇద్దరం ఒకటవ్వగలమా అని భయపడుతుంది ఆ భయం ఎప్పుడూ ఆమెను వెంటాడుతుండేది ఒకరోజు అనామిక రమేష్తో చూ రమేష్ నాకు తెలుసు నువ్వు ఎంతగా ప్రేమిస్తున్నావో నేను కూడా నిన్నంతగానే ప్రేమిస్తున్నాను కానీ మన ఇద్దరి ప్రేమని మీ ఇంట్లో వాళ్ళు ఎప్పటికీ ఒప్పుకోరు ఎందుకంటే మేము చాలా పేదవాళ్ళం నా మాట విని నన్ను మర్చిపో నేను నీకు తగిన దాన్ని కాదు నేను కూడా నిన్ను మర్చిపోతాను నువ్వు నీ స్థాయికి తగ్గట్లు గొప్పింటి అమ్మాయిని పెళ్లి చేసుకుని హాయిగా ఉండు ఇంతవరకు మన మధ్య జరిగింది చాలు ఇంతకన్నా మనం ఇంకో అడుగు ముందుకేస్తే అది మనకైతే మంచిది కాదు నీకు ఎలాంటి ఇబ్బంది కలగకూడదు ఒక ధనవంతుల అబ్బాయితో ఒక అమ్మాయి తిరుగుతుందని అందరూ నన్నే తప్పుపడతారు నన్ను మర్చిపో రమేష్ నేను చెప్పేది విను అనామిక మాటలు విన్న రమేష్కి చాలా కోపం వచ్చింది కోపంతో పాటు ఏడుపు కూడా వచ్చింది రమేష్ చాలా బాధగా అనామికతో నువ్వేమంటున్నావు నువ్వు పేద దానివని నేను నిన్ను పెళ్లి చేసుకోకూడదా కాని అనామిక నేను నిన్ను ఎంతగానో ప్రేమిస్తున్నాను నా దగ్గర డబ్బు కార్లు బంగ్లాలు ఉన్నా అవేమీ నాకు నీకంటే ఎక్కువ కాదు నేను ఈరోజే నిన్ను పెళ్లి చేసుకుంటాను ఎవ్వరూ అడ్డొచ్చినా మన పెళ్లిని ఎవరు ఆపలేరు ఎవరు అడ్డొస్తారో నేను చూస్తాను నాతోరా అని చెప్పి అనామికాని తీసుకెళ్లి గుళ్ళో పెళ్లి చేసుకున్నా పెళ్లి చేసుకుని ఇద్దరూ తిన్నగా రమేష్ శారదా ప్రసాదులు ఇద్దరూ ఆ జంటను చూసి ఒక్కసారిగా కంగు తిన్నారు ప్రసాద్ అయితే వాళ్ళిద్దరినీ ఆశీర్వదించి ఏమీ మాట్లాడకుండా బయటకు వెళ్ళిపోతాడు కానీ శారద మాత్రం అనామికని కోడలిగా అంగీకరించదు రోజులు గడుస్తూ ఉంటాయి శారద రోజుకి ఒక పని మనిషిలాగా ఇంటి పనులన్నీ అనామికాతో చేయించేది భర్త రమేష్ని అస్సలు కలవనిచ్చేది కాదు ఇంట్లో ఏదైనా కిట్టి పార్టీ లాంటి జరిగితే పనులన్నీ అనామికాతోనే చేయించేది వచ్చిన గెస్టుల ముందు నానా మాటలు అనేది అందరి ముందు అనామికని చులకని చేసేది అలాగే ఒకరోజు కిట్టి పార్టీ జరుగుతుంటే పనులన్నీ అనామికతో చేయిస్తుంది శారద ఓసే నాంగనాచి నంగనాచి ఇల్లందరికి భోజనాలు సిద్ధం చెయ్యి తిన్న తర్వాత వచ్చి నా కాళ్ళు బట్టు ఎల్లు ఏంటి చూస్తున్నావు అనామిక ఏమీ మాట్లాడకుండా వంటగదిలోకి వెళ్లి భోజనాలు రెడీ చేసి తెచ్చి అందరికి వడ్డిస్తుంది భోజనాల తర్వాత అనామిక అత్తగారు శారదకి కాళ్ళు పడుతుంది కాళ్ళు పడుతూ ఉండగా శారద కోపంతో అనామికతో ఇలా అంటుంది ఓసే ఏంటే నీ అమ్మాబాబు నీకు సరిగ్గా కాళ్ళు పట్టడం కూడా నేర్పించలేదా అసలు ఏ ముందు పెట్టి నా కొడుకుని వాళ్ళ చేసుకున్నావే అడుగుతున్నాను అసలు నీలో ఏం చూసి నా కొడుకు నిన్ను చేసుకున్నాడే నీలాంటి ఆడది మా ఇంట్లో నౌకరుగా ఉండడానికి కూడా పనికిరాదు కా నువ్వు కోడలుగా వచ్చి నా మీదే పెత్తనం చేద్దామనుకున్నావా నాకు చాలా చిగ్గే అందరి ముందు నిన్ను కోడలా అని పిలవాలంటే గుర్తుపెట్టుకో ఈ ఇంట్లో నిన్ను ఎక్కువ రోజులు రోజులుండనేవను నీ కడుపులో బిడ్డను కూడా పాడనేవను ఇదే నా శపథం నిన్నొదలనే మొదలష్టపదాన శారద రోజు రాత్రి రమేష్ తాగే పాలల్లో నిద్రమాత్రలు కలిపేది అవి తాగి రమేష్ మత్తులోకి వెళ్ళిపోయేవాడు దాంతో వాళ్ళిద్దరి మధ్య ఎలాంటి సంసార బంధము ఉండేది కాదు అనామికకి ఈ విషయాలన్నీ తెలిసినా ఏమీ చేయలేకపోయేది ఒక మూల కూర్చుని అలా ఏడుస్తూ ఉండిపోయేది విషయం ఇటు తన భర్తకు చెప్పలేక అటు ఇంట్లో వాళ్ళకి చెప్పుకోలేక తనలో తానే మదన పడిపోతూ ఉండేది మావగారు ప్రసాద్కి అనామికా పడే బాధ తెలుసు కానీ శారదకు భయపడి ఏమీ చెయ్యలేని నిస్సహాయ స్థితిలో ఉండిపోయాడు ఒకసారి శారద ఇంటికి ఆమె స్నేహితులు వచ్చారు వాళ్లలో ఒక ఆమె శారదతో ఇలా అంటుంది శారదగారు ఎప్పలాగే మనూళ్ళో లేడీస్ మధ్య పరుగు పద్దే పోటీలు జరుగుతున్నాయి ఇంతవరకు మనం ఆ పోటీల్లో ఓడిపోయింది లేదు మన టీంలో ఎప్పుడు పోటీ చేసే అమ్మాయే ఇప్పటి వరకు రన్నింగ్ పోటీల్లో నెగ్గుతూ వస్తుంది మరి ఈసారి ఏం చేద్దాం అనుకుంటున్నారు మన వైపు నుంచి పోటీ చేసే అమ్మాయి ఏదో పని మీద ఊరెళ్ళిందంట మనమేమో ఆమె మీదే ఆశలు పెట్టుకున్నాం ఆ ఉంటే చిటికీలో అందరిని ఓడించిస్తుంది చూస్తుంటే మరి ఈసారి మన పరుగు పోయేలా ఉంది ఈసారేమో ప్రైజ్ మనీ చాలా అంట మనం ఎలాగైనా గెలవాలి కాస్త ఆ విషయం గురించి ఆలోచించండి శారద గారు ఆమె మాటలు విన్న శారదకి చాలా కోపం వచ్చేస్తుంది ఆ కోపంతో ఆమె ఇలా అంటుంది శారదతోన పోటీనా నా గురించి అలా తెలీదు ఇప్పటి వరకు నా మీద ఎవరో పోటీ చేయలేదు చేసినా గెలిచింది లేదు నన్ను ఓడించే వాళ్ళు ఇప్పటి వరకు పొట్టలేదు ఈసారి నేనే పోటీ చేస్తాను మన పరు నిలబెడతా పోటీకి ఎవరినన్నా రాని నేను ఎదురు నిలబడతాను శారదా గారు ఒకసారి మీ వయసు గురించి ఆలోచించుకోండి అసలు మీరు ఆ యంగ్లేడీస్తో ఎట్ట పరిగెడతారు మీరు ఆ యంగ్లేడీస్తో పోటీ పడితే ఖచ్చితంగా ఓడిపోతారు వేళా వద్దండి ఇది రన్నింగ్ పోటీ ఆడుకునే ఆట కాదు ఆలోచించుకోండి పరిగెత్తి పరిగెత్తి ఆయాసం వచ్చి మీరు గాని పోతారేమో చూసుకోండి ఇదే మీ ఆఖరాట కావచ్చు వాళ్ల మాటలు విన్న అనామిక ఒక నిర్ణయానికి వచ్చింది తను ఈ పోటీలో పాల్గొనాలనుకుంది శారదకు తెలియకుండా పోటీకి తన పేరిచ్చేసింది పోటీ మొదలైంది పోటీలో శారద కూడా పాల్గొంటుంది మొదటి రౌండ్లోనే శారద ఓడిపోయింది శారదకు చాలా ఏడుపొచ్చి తల వేలాడేసేసింది కాని శారద నుంచి పోటీ చేసిన అనామిక అక్కడున్న అందరినీ ఓడిస్తూ ఉంటుంది అక్కడకు వచ్చిన వాళ్ళంతా అనామిక ఆటను చూసి ఎంతో ఉత్సాహంగా ఉంటారు గ్రౌండ్ అంతా చప్పట్లతో మారుమ్రోగిపోతూ ఉంటుంది అందరూ అనామిక అనామిక అంటూ అరవసాగారు శారద ఆనందంగా తల పైకెత్తింది అనామికాకు ప్రతి గేమ్లోనూ ఫస్ట్ ప్రైజ్ వచ్చింది కలెక్టర్ చేతుల మీదుగా ప్రైజులు అందుకుంది శారద అందరి ముందు అనామికాని ప్రేమగా కౌగిలించుకుంది అక్కడే ఉన్న మైక్ దగ్గరకు వచ్చి అనామికాను తన కోడలిగా ప్రకటించింది నన్ను క్షమించమ్మా అనామిక నేను మనిషిలోని ప్రతిభ చూడలేదు డబ్బు దృష్టితోనే చూశాను ఈరోజు నువ్వు నా కళ్ళు తెరిపించావు అందరి ముందు నన్ను క్షమించమని అడుగుతున్నాను అందరూ శ్రద్ధగా వినండి తను నా కోడలు అనామిక అనామిక అనామికాకి జై అనామికాకి జై ఆమె నా కోడలు అని అనామికని ప్రేమగా కౌగిలించుకుంది వాళ్ళిద్దరూ సంతోషంగా ఇంటికొచ్చారు ఆ రోజు నుంచి వాళ్ళిద్దరూ అత్తాకోడలలా కాదు తల్లి కూతుర్లలాగా సాగారు ఇది వాళ్ళి కథ మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం అంతవరకు సెలవు నమస్తే పేదకోడలి మట్కా చెరుకు రసం హైవే రోడ్డు పక్కన ఉన్న ఒక చెట్టు కింద పేదకోడలు అనామిక మట్కా చెరుకు రసం అమ్మటం మొదలుపెట్టింది ఎండవేటికి తట్టుకోలేక చల్లచల్లగా ఉండాలని చాలామంది అనామికా దగ్గర మట్కా చెరుకు రసం తాగుతూ ఉంటారు డబ్బుల్ని ఆ పక్కనే ఒక స్టూల్ మీద కూర్చున్న అత్తగారు శారదకిచ్చి వెళ్తూ ఉంటారు ఆ డబ్బుల్ని చూసి శారద ఎంతో మురిసిపోతూ ఉంటుంది కోళ్ళ ఈ వేసవకాలం బతకడానికి భలేగా ఆలోచన చేసావే నేను మెచ్చుకోకుండా ఉండలేకపోతున్నా నీలాంటి కోడలున్న ప్రతి ఇల్లు దేనికి ఇబ్బంది పడకుండా ఎట్లాంటి బాధ తెలియకుండా సంతోషంగా ఉంటుంది అంతా మీ ప్రోత్సాహమే కదా అత్తయ్య నేను అడిగినప్పుడు మీరు ఒప్పుకున్నారు కాబట్టి మనం ఇలా మట్కా చెరుకు రసం అమ్ముకుంటున్నాం ఉదయాన్నే వచ్చి రాత్రి ఏడింటి వరకు కష్టపడుతూ నాలుగు డబ్బులు సంపాదించుకుంటూ మనం వాళ్ళని ఆనందంగా చూసుకుంటున్నాం అవును కోళ్ళ లేదంటే ఊళ్ళో ఏర్పడిన కరువు వలన చాలా అంటే చాలా ఇబ్బందులే పడేవాళ్ళం ఊర్లో ఉంటే మనకి ఇంటి అద్దె బాగా తప్పేది కానీ కడుపు నిండేది కాదు ఆకలితో వాళ్ళం ఇప్పుడు మనకి బాధ లేదు కదత్తయ్య మనం నిత్యం కొలిచే ఆ శివయ్యే మనకిలా మట్కా చెరుకు రసం అమ్ముకునే దారిని చూపించాడని సంతోషపడుతూ వేసవి కాలం ఉన్నంత వరకు కొంత డబ్బు సంపాదించుకోవచ్చు అవునమ్మా అని మాట్లాడుకుంటూ ఉండగా రేవతి శాంతి అనే ఇద్దరు ఆడాళ్ళు అక్కడికి వచ్చారు చెప్పండి ఏం కావాలి నా పేరు రేవతి తను శాంతి నా కోడలు మేం కూడా కొంచెం దూరంలో ఇలాగే చెరుకు రసం బండిని పెట్టుకుని అమ్ముకుంటున్నాం మా దగ్గరేమో చాలా తక్కువ మంది తాగుతున్నారు మీ దగ్గర చాలా ఎక్కువ మంది తాగుతున్నారు అసలు రహస్యం ఏంటో చెప్పకూడదు అయ్యో రేవతి ఇందులో రహస్యం ఏమీ లేదు మీరు అమ్మేది చెరుకు రసమే మేము అమ్మేది చెరుకు రసమే కాకపోతే మీరు ప్లాస్టిక్ గ్లాసులో పోసెత్తన్నారు మేము మట్టి గ్లాసులో పోసి అంతే తేడా అయితే మేము కూడా రేపటి నుంచి మట్టి గ్లాసులో చెరుకు రసం పోసి అమ్ముతాం అలాగే అమ్మండి జ్యూస్ తాగే వాళ్ళకి బిర్యానీ తినే వాళ్ళకి కొత్తగా ఏదైనా వెరైటీగా ఉంటేనే నచ్చుతుంది మీరు కూడా ఇలా మట్కా చెరుకు రసం అవ్వడం ట్రై చేయండి ఇద్దరం మట్కా చెరుకు రసం అమ్మితే ఎవరు పూర్తిగా బాగుపడం కదండి మేము రెండు రోజులు ఎక్కడి నుంచి వెళ్ళిపోతాం ఎక్కడికి వెళ్ళిపోతారు చాలా పనులున్నాయి అవును మిమ్మల్ని అడగడం మర్చిపోయాను మీ దగ్గరికి జితేంద్ర అనే లోకల్ లీడర్ ఎవరైనా వచ్చారా లేదు మనతో ఆయనకేం పని ఉంటుంది ఆయన వచ్చినప్పుడు జాగ్రత్తగా మాట్లాడండి ఎంత అడిగితే అంత డబ్బులు ఇచ్చేయండి డబ్బులు అడుగుతాడా అవునక్క పదివేలు అడుగుతాడు ఎందుకంటే ఇది చోటు ఆయన పరిధిలో ఉందని చెప్తాడు పదివేలు ఇస్తే వ్యాపారం చేసుకోమంటాడు లేదంటే ఇక్కడ నుంచి వెళ్ళిపోమని చెప్తాడు మనం తెగించి ధైర్యంగా ఉంటే మన చెరుకు రసం బండిని రాత్రికి రాత్రే కాల్ చేస్తాడు అని చెప్పగానే అత్తాకోడలిద్దరూ భయపడిపోతూ ఉంటారు అవునా శాంతి చాలా థ్యాంక్స్ ముందే చెప్పి మంచి పని చేసావు అవును రేవతి మేము జాగ్రత్తగా ఉంటాం అని చెప్పగానే రేవతి శాంతి అక్కడి నుంచి వెళ్ళిపోతారు ఉషాదయ్య కాలనీలోని ఓ అద్దింట్లో ప్రసాద్ నిలబడి తన కొడుకు రమేష్కి ఫోన్ చేశాడు అప్పుడు రమేష్ ఆటోని రోడ్డు మీద పెట్టుకుని ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు చెప్పునన్నా ఇంటికి వస్తున్నావా బాబు టైం పట్టేలా ఉంది నువ్వు మరొక ఆటో మాట్లాడుకొని వెళ్ళు మన ఆటో ఉండగా ఇంకో ఆటో మాట్లాడుకుని వెళ్తాం ఏంటి బాబు ఏరే ఆటోకి డబ్బు లేదో నీకే ఇస్తాను ఇంటికొచ్చే అక్కడ ఎండలో చెరుకు రసం అమ్ముతున్న కోడలికి బాగా ఆకలిగా ఉంటుంది ఇదిగో ఇప్పుడే వస్తున్నా అని రమేష్ ఫోన్ పెట్టేసి ఆటో తీసుకుని వైపు వెళ్తూ ఉంటాడు మట్కా రసం అమ్ముతున్న కోడలితో ఆకలిగా నామేక లేదత్త పనిలో ఉన్నాను కదా ఆకలి తెలీదు నాకు మాత్రం భలే ఆకలి అతనుకోవాల మీ మావేని లంచ్ బాక్స్ తీసుకోమని చెప్పా ఇదిగో ఎంతవరకు లంచే తీసుకురాలా అత్తయ్యా ఎలాగో మన దగ్గర డబ్బులున్నాయి కదా వెళ్ళి బిర్యానీ తినరాకూడదు నీ తీసుకొత్త తీసుకొత్తానుకో నాకు వద్ద నేను మావి తీసుకొచ్చే లంచ్ బాక్సే తింటాను అసలే మీరు ఆకలికి ఓర్చుకోలేరు కదా వెళ్ళి బిర్యానీ తినేసి రండి వెళ్ళండి అని చెబుతూ ఉండగా రమేష్ ఆటో తీసుకుని ఇంటికి వచ్చాడు లంచ్ బాక్స్ పట్టుకుని ప్రసాద్ ఆటోలో కూర్చున్నాడు రమేష్ ఆటోని ముందుకు పోనిస్తూ ఉంటాడు కోడలు మట్కా చెరుకు రసం అమ్ముతూ ఉంటారు ఇంతలో ఆటోలో లంచ్ బాక్స్ తీసుకుని రమేష్ ప్రసాద్ వచ్చారు ప్రసాద్ ఆటో దిగి ఇంకా నువ్వు బాబు అని చెప్పగానే రమేష్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు శారదా నీకు కోడలికి లంచ్ బాక్స్ తీసుకొచ్చాను ఇంక తినండి వచ్చినాకి నేను చెరుకు రసం పోషిస్తాను సరేనండి అని శారదా చెప్తూ ఉండగా జితేంద్ర అనే లోకల్ లీడర్ కారులో వచ్చాడు అది చూసి అనామిక కారు దగ్గరకు వచ్చింది చెప్పండి బాబు మట్కా చెరుకు రసం ఎన్ని గ్లాసులు ఇమ్మంటారు నీ పేరేంటి అనామిక బాబు ఎన్ని గ్లాసుల మట్కా చెరుకు రసం తమ్మంటారు మీకు ఇలా చూడనామిక ముందుగా నేను చెప్పేది విను ఆ తరువాత నువ్వు నీ మట్కా చెరుకు ఇద్దవు గాని చెప్పండి బాబు ఇక్కడ చెరుకు రసం పెట్టుకుని అమ్ముకోవాలంటే మాకు డబ్బులు ఇవ్వాలి ఎందుకు ఇవ్వాలి బాబు డబ్బులు ఈ చోటు మీది కాదు కదా అలా మాట్లాడద్ధనామిక నాకు కోపం వస్తుంది నా కోపం వస్తే ఈ చెట్టు కింద నీ చెరుకు రసం మిషన్ ఉండరు మీరు ఉండరు మర్యాదగా డబ్బులిచ్చి చక్కగా మట్కా చెరుకు రసం అమ్ముకోండి ఉన్నండి బాబు డబ్బులే కదా ఇచ్చేస్తాను అని స్టూల్ మీద కూర్చున్న శారదా దగ్గరికి వచ్చాడు ఎవరికోళ్ళ జితేంద్ర అని లోకల్ లీడర్ అత్తయ్య డబ్బులు కోసమని వచ్చాడు సర్లే ఈ వెయ్యి రూపాయలు తీసుకెళ్ళి వాళ్ళతో మనకెందుకు అని అనామికాకి డబ్బులిచ్చింది అనామిక డబ్బులు తీసుకుని జితేంద్ర దగ్గరికి వచ్చింది ఈ వెయ్యి రూపాయలు తీసుకోండి బాబు అని చెప్పగానే జితేంద్రకి కోపం వచ్చింది కోపంగా చూస్తూ ఏం తమాషా చేస్తున్నావా నేనడిగింది వెయ్యి రూపాయలు కాదు వెళ్ళు వెళ్ళి పదివేలు తీసుకురా వెళ్ళు బాబుగారు పదివేలు సంపాదించాలంటే ఎంతో కష్టపడాలి ఇప్పుడు మా దగ్గర అంత డబ్బు లేదు ఇచ్చుకోలేము అలా అంటే ఒప్పుకోనామిక ఇక్కడ నువ్వు చెరుకు రసం అమ్మాలంటే నాకిప్పుడు పదివేలు ఇవ్వాలి లేదంటే ఏం జరుగుతుందో నాకే తెలీదు ఏం జరిగినా నాకు సంబంధం లేదు అలా అంటే ఎలా బాబు ఏదో పేదవాళ్ళం బ్రతకడానికి ఇక్కడికి వచ్చి ఇలా మట్కా చెరుకు రసం అమ్ముకుంటున్నాం పదివేలు ఎలా చెప్పండి ఇవ్వాలి ఖచ్చితంగా పదివేలు ఇవ్వాలి లేదంటే ఊరుకునేది లేదు డబ్బులు ఇవ్వకుంటే ఇక్కడి నుంచి నీ చెరుకు రసం బండిని తీసేసి మరెక్కడైనా పెట్టుకోండి అని బెదిరిస్తూ ఉంటాడు అనామిక బ్రతిమలాడుతూ ఉండగా జితేంద్ర మరింతగా రెచ్చిపోతూ ఉంటాడు ఖచ్చితంగా తనకు డబ్బులివ్వాలని కోపంగా అరుస్తూ ఉంటాడు ఆవేశంగా కారు దిగాడు జితేంద్ర చకచకా రసం బండి దగ్గరికి వచ్చాడు అనామిక ఫైనల్ గా అడుగుతున్నాను నాకు ఇస్తావా లేదంటే చెరుకు రసం మిషన్ని నాశనం చేయమంటావా వద్దు బాబు నాశనం చేయొద్దు ఇప్పుడు డబ్బుల్లో ఈ మధ్యనే ఈ చెరుకు బండిని పెట్టుకున్నాం మట్క చెరుకు రసం అని అమ్ముకుంటున్నాం మమ్మల్ని వదిలిపెట్టండి బాబు అని బ్రతిమిలాడుతూ ఉంటుంది కానీ జితేంద్ర మరింతగా రెచ్చిపోతాడు చెరుకు రసం మిషన్ని తంతాడు అంతే చెరుకు గడలన్నీ చిందర వందరగా కింద పడిపోతాయి కాళ్ళ ఎకోపి బట్టించాలి గాని మనం వచ్చిన పని అయింది కదా ఆలస్యం చేయకుండా జితేంద్ర నరెస్ట్ చేయి అని చెప్పగానే జితేంద్ర అయోమయంగా చూస్తూ నన్ను అరెస్ట్ చేయడమేంటి ఒక్క నిమిషం ఆగయ్యా నీకే అర్థం అవుద్ది ఏమండి చేసిన వీడియో రికార్డింగ్ చాలు తీసుకొచ్చేయండి అని చెప్పగానే ఒక చెట్టు చాటున ఫోన్లో షూట్ చేస్తున్న రమేష్ కనిపించాడు జితేంద్రకి అక్కడ ఏం జరుగుతుందో అర్థం కాక అయోమయంగా ఉంది అనామిక అరెస్ట్ చెయ్యి మనకు కావలసిన సాక్షి ఉందిగా మనం కూడా కల్లారా చూసాం బాబు రమేష్ షూట్ చేసేశాడు అని చెప్పగానే అనామిక జితేంద్రని అరెస్ట్ చేసింది నీ మీద చాలా అంటే చాలా కంప్లైంట్స్ వచ్చాయి మాకు ఫిర్యాదు చేసిన వాళ్ళని కూడా చంపుతున్నామని తెలిసింది ఇలా బ్రతకడానికి వచ్చిన వాళ్ళని బెదిరించి వాళ్ళ దగ్గర డబ్బులు కూడా అని రుజువైంది ఇక పద పోలీస్ స్టేషన్కి అంటే మీరు ఎస్ఐ అనామిక హెడ్ కానిస్టేబుల్ శారదా రైటర్ కానిస్టేబుల్ ప్రసాద్ డ్రైవర్ కానిస్టేబుల్ రమేష్ మేమంతా ఒక టీమ్ ఆ టీమే ఇప్పుడు నిన్న ఒక పథకం వేసి పట్టుకుంది అని చెప్పగానే జితేంద్ర బాధగా ఏడుస్తూ ఉంటారు అనామిక శారద ప్రసాదు రమేష్ అందరూ కలిసి జితేంద్రని తీసుకొని అక్కడి నుంచి పోలీస్ స్టేషన్ కి వెళ్తారు అక్కడ పోలీస్ ఆఫీసర్ మూర్తి కంగ్రాట్స్ అనామిక టీమ్ అని అనామికని తన బృందాన్ని అభినందిస్తాడు థ్యాంక్స్ సార్ కొన్ని రోజులు రిలాక్స్ అవుతాం సార్ నో రిలాక్స్ అనామిక ఇదిగో ఈ ఫైల్ తీసుకో సార్ ఇప్పుడే కదా వారం రోజుల క్రితం ఇచ్చిన ఫైల్ ని పూర్తి చేశాం మళ్ళీ వెంటనే ఇంకో ఫైల్ ఇస్తే ఎలా చెప్పండి సార్ తప్పదు మన దేశానికి నీలాంటి తెలివైన ఎస్ఐలు కావాలి అని చెప్పగానే అనామిక ఆ ని తీసుకుంటుంది అక్కడి నుంచి వెళ్ళిపోతుంది మళ్ళీ అనామిక ఏ బిజినెస్ చేసి ఎవరిని పట్టుకుంటుందో చూద్దాం